మద్రాస్ ఫిల్టర్ కాఫీ పేరిట బోగస్ ఒప్పందాలు చేసుకుంటూ వ్యాపారులను దోచుకుంటున్న విజయవాడకు చెందిన కార్తిక్ మీద పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నామని మద్రాస్ ఫిల్టర్ కాఫీ బ్రాండ్ యజమాని పరుచూరి యశ్వంత్ కుమార్ పేర్కొన్నారు ఈ మేరకు ఆయన విశాఖలో గురుద్వార్ వద్ద గల ఒక హోటల్లో శనివారం నిర్వహించిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు సో మాకు మా బ్రాండ్ వచ్చి విజయవాడ ఆఫీస్ అండి మేము లాస్ట్ నైన్టీన్ సెవెంటీ నైన్ నుంచి మా ఫోర్ ఫాదర్స్ నుంచి బిజినెస్లో ఉన్నాము ఫుడ్ అండ్ గవరేజ్ స్పీడ్లో ఉన్నాము సో ఇప్పుడు ఈ ఈ దీమ్లో మేము విజయవాడ హైదరాబాదు తర్వాత విశాఖపట్నం ఏలూరు ఇలా తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ముప్పై ప్లేసెస్లో మా అవుట్లెట్స్ ఆపరేట్ అవుతున్నాయండి చాలా సక్సెస్ఫుల్గా బాగా నడుస్తున్నాయండి చాలా మంచిగా ఉన్న బ్రాండ్ ఇదిలా ఉండగా విజయవాడకు చెందిన చిడుపోతు కార్తీక్ అనే వ్యక్తి మా బ్రాండ్కి సంబంధించిన లోగోలు తర్వాత పేరు వాడుకుని వాటిని మార్ఫింగ్ చేసి దొంగ ఇన్స్టాగ్రామ్ పేజెస్ తర్వాత వెబ్సైట్స్ ఓపెన్ చేసి వాటి ద్వారా ఫ్రాంచీస్ అందుతాను అని చెప్పి పబ్లిసిటీ చేసుకుంటున్నారు ఇది రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి అతను స్టార్ట్ చేశాడండి దీని మీద మేము విజయవాడ సెవెంత్ అడిషనల్ డిస్ట్రిక్ట్ కోర్టు జడ్జి గారి దగ్గరికి వెళ్ళి మనం కేసు ఫైల్ చేయడం జరిగింది సో అప్పుడు మేలో రెండు వేల ఇరవై మూడు మేలో ఈ కార్తీక్ అనే వ్యక్తి మీద కోర్టు వారు ఇంజక్షన్ ఆడవడం జరిగింది ఏమనిచ్చారు అంటే మద్రాస్ ఫిల్టర్ కాఫీ బ్రాండ్కు సంబంధించి అతను కానీ వారి కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ ఫ్యామిలీస్ కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ ఏజెంట్స్ కానీ వాళ్ళ ఫ్రాంచైజీస్ కానీ ఎవరు కూడా ఆ పేరు మద్రాస్ ఫిల్టర్ కాఫీ అనే పేరు కానీ దానికి కోరినటువంటి దగ్గరలో ఉన్నటువంటి పేరు ఓల్డ్ మద్రాస్ కెక్టర్ కాఫీ అని న్యూ మద్రాస్ కెక్టర్ కాఫీ అని అలా ఎటువంటి పేరుతో కూడా అయినా సరే అతను ఎటువంటి భయం కానీ చట్టం అంటే గౌరవం కానీ లేకుండా ఆ వ్యక్తి ఈ రోజు కూడా మద్రాస్ కెక్టర్ కాఫీ అంటే అనగా రెండు వేళ్ళ ఏంటంటే టూ ఇయర్స్ నుంచి అతను ఆ పేజెస్ అలాగే ఉంచి వెబ్సైట్ ద్వారా చాలా మందికి తనే ఓనర్ గా చేసుకుంటూ ఫ్రాంచైజ్ నమ్మటం జరుగుతుంది అండి మేము దాని మీద అతనికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది నోటీస్ ఇవ్వడం జరిగింది పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది ఎన్నో సార్లు ఇతను చేసే తప్పు నీ వల్ల అమాయకులు చాలా మంది నష్టపోతున్నారు కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నారు దీని వల్ల చాలా మంది నష్టపోతారని చెప్పి ఇన్ఫార్మ్ చేయడం జరిగిందండి లీగల్ గా కూడా ప్రొసీడ్ అయ్యాము అతనికి నోటీస్ ఇవ్వడం జరిగింది కానీ అతనికి కోర్టు వారి మీద కానీ సమాజం మీద కానీ అమాయకులు అయిన ఎంటర్ప్రెన్యూర్స్ వాళ్ళ కష్టంతో డబ్బులు పెట్టి వ్యాపారాలు చేస్తున్నారు వాళ్ళు మోసపోతున్నారు అనే ఎటువంటి భయం కానీ లేకుండా యథేచ్ఛగా ఫ్రాంచైజ్ నమ్మకం జరుగుతుందండి సో అప్పుడు మేము అతని మీద మళ్ళీ అక్టోబర్లో ఈ మా కోడిలో వాదోపాదం విన్నాక మళ్ళీ మాకు ఆర్డర్ని కన్ఫర్మ్ చేయడం జరిగిందండి అయినా దాని మీద కూడా అతను లెక్కలేదండి ఇప్పుడు అతను దాదాపు పన్నెండు మంది దగ్గర తెలుగు రాష్ట్రాల్లో కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టించి వ్యాపారం చేపిస్తున్నాడు వాళ్ళకి ఎటువంటి ఫ్రాంచైజ్ అగ్రిమెంట్లు ఇవ్వడం జరగట్లేదు వాళ్ళకి మెటీరియల్ సప్లై చేయటం లేదు రెండోది వాళ్ళకి సప్లై చేసినా వీళ్ళు అడిగినా సమాధానం చెప్పకపోవడం ఫోన్లు ఎత్తవడం చేస్తున్నాడండి అండి సో దీని మీద అతని మీద తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఏడు చోట్ల ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యి చీటింగ్ కేసులు అమలు ఇవ్వండి తర్వాత మాకు సెంట్రల్ గవర్నమెంట్ వారి దగ్గర నుంచి ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ కూడా ఉందండి రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల వరకు మాకు సెంట్రల్ గవర్నమెంట్ వారు ట్రేడ్ మార్క్ కూడా రిజిస్టర్ చేశారు మద్రాస్ ఫిల్టర్ కాఫీ అనే బ్రాండ్ పత్తూరు యశ్వంత్ కుమార్ సంబంధించిన ఒక వ్యక్తిది అందరూ రిజిస్టర్ చేయడం జరిగిందని చెప్పి సర్టిఫికేట్ కూడా రిలీజ్ చేశారు సో ఈ సర్టిఫికేట్ అన్నీ పెట్టుకుని మేము గచ్చిపోలి హైదరాబాద్ గచ్చిపోలి స్టేషన్ దగ్గర తర్వాత విజయవాడ పట్టమట పోలీస్ స్టేషన్లోను తర్వాత హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్ దగ్గర తర్వాత మిరియాల్ కూడా పోలీస్ స్టేషన్ దగ్గర అతని మీద ట్రేడ్ మార్క్ యాక్ట్ కింద అతని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది దాని మీద పోలీసు వారు స్పందించి ట్రేడ్ మార్క్ రిజిస్ట్రీకి కానీ తర్వాత లేకల్ ఒపీనియన్స్ కానీ తెప్పించి ఆ షాపుల మీద సర్చ్ అండ్ సీజన్ యాక్షన్ తీసుకుని ఏదైతే ఇన్ఫ్లజింగ్ మెటీరియల్ ఉంటుందో అంటే ఫేక్ కప్స్ కానీ ఫేక్ మెటీరియల్స్ కానీ దొంగ కాఫీ పౌడ్లు కానీ టీ పౌడ్ కానీ ఇటువంటి మెటీరియల్ మొత్తాన్ని సీజ్ చేసి అతని మీద యాక్షన్ తీసుకున్నారండి ఇది తీసుకుని కూడా రెండేళ్ళు అవుతుంది ఈ రెండు నెలలైనా కానీ అతను ఎటువంటి భయం కానీ మనం చేస్తున్న తప్పుని సరి చేసుకోవాలన్న ఏ కొంచెం ఆ ఆలోచన కానీ లేకుండా ఈ రోజు కూడా అతను దాన్ని కంటిన్యూ చేస్తున్నాడు తనే ప్రమోట్ చేసుకుంటున్నాడు ఇంకా నేను ఫ్రాంచైజ్లు అమ్ముతాను ను మోసం చేస్తాను అనే విధంగా ముందుకు అండి సో ఈ దీని మీద అది అవగా ఈ రోజున లేటెస్ట్గా ఇప్పుడు మేమంతా వీళ్ళంతా బాధితులండి ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట వాళ్ళ వల్ల నష్టపోయిన వ్యక్తులు అనమాట సో ఎవరైతే అతని మీద నష్టపోయామని చెప్పి పోలీసు వారికి ఎవరికైతే ఇచ్చి కేసు కడుతున్నారో వాళ్ళ మీద ప్రతీకారంగా లో వాళ్ళ మీద చంపేస్తామని బెదిరిస్తున్నామని డబ్బులు వసూలు చేస్తామని చెప్పి కంప్లైంట్లు మా మీద దొంగ కంప్లైంట్ పెట్టండి ఇక్కడ విజయవాడలో అజిత్ సింగ్ నగర్లో పద్నాలుగు మంది మీద కంప్లైంట్ పెట్టారు ఎటువంటి ఆధారాలు లేకుండా మేము ఒక్కొక్కళ్ళు ఎఫ్ఐఆర్ కట్టాలంటే ప్రతి దానికి నెల రోజులు పడుతుందండి ఎంక్వైరీ చేసి అన్ని వెరిఫై చేసి మేము ఎఫ్ఐఆర్ కట్టడానికి నెల రోజులు కంప్లైంట్ ఇచ్చినాక మినిమం పడుతుంది అలా మేము ఎన్నో నెలలుగా పోరాటం చేస్తున్నాం ఒక్కొక్కరి మీద కంప్లైంట్ ఇచ్చిన ఆరు నెలలు కూడా ఎఫ్ఐఆర్ కట్టడం రోజులు ఉన్నాయి అలాంటిది అది ఫేక్ కంప్లైంట్ మీద సింగిల్ డే మాకు ఎటువంటి ఎంక్వైరీ గానీ ఏమీ లేకుండా మా మీద దొంగ కంప్లైంట్లు పెట్టారు అన్ని రిజిస్టర్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అదేవిధంగా విజయవాడలో ఎలాగైతే కంప్లైంట్ పెట్టారో ఇవాళ విశాఖపట్నంలో కూడా అలీపురం పోలీస్ స్టేషన్ అదే విధంగా మా మీద పద్నాలుగు మంది మీద సంబంధం ఉన్నాళ్ళని లేనాళ్ళని ఎవరు పడితే ఎవరైతే మా అతని మీద మేము ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి వాళ్ళు కష్టపడి ఫైట్ చేస్తున్నారో వాళ్ళందరి మీద రివర్స్ కేసులు పెట్టి బయట గురించి సో అందుకని ఇది ఇవాళ మేము కమిషనర్ గారిని కలవడం జరుగుతుంది రిప్రజంట్ చేయడం జరుగుతుంది అలాగే మీడియా వరకు కూడా ఎవరైతే అతని వల్ల మోసపోతున్నారో వాళ్ళందరూ ఫైట్ చేస్తున్నారు మీడియా కూడా సహకరించాలి రెండోది ఇలాంటి వాళ్ళు మళ్ళీ సమాజంలో అమాయకులైనటువంటి వ్యాపారవేత్తలు ఎవరైతే బిజినెస్ చేయాలనుకుంటున్నారో నష్టపోకుండా ఉండేటట్టు మీరు కూడా దీన్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళాలి మద్రాస్ మద్రాసు సెంట్రల్ సంబంధించి అతను చేసే అరాచకాలను అరికట్టే విధంగా మీరంతా దీన్ని ముందుకు తీసుకెళ్ళి అందరికీ ఒక అవేర్నెస్ దానిలాగా చూపించాలనే ఉద్దేశంతో ప్రశ్న చెప్పడం జరిగిందండి సో ఈయనం జరిగిందండి ఈయన మాట్లాడతారు నమస్తే అండి నా పేరు సత్య చైతన్య సత్య చైతన్య మా నేను మద్రాస్ ఫెంట్రల్ కంపెనీ ఫ్రాంచైజీ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో తీసుకున్నాను అది నాకు కార్తీక్ అనే వ్యక్తి విజయవాడ నుంచి ఇచ్చారు నేను అడిగాను అప్పటి నుంచి లాస్ట్ వన్ ఎయిట్ నుంచి ఫ్రాంచైజ్ అగ్రిమెంట్స్ ఇవన్నీ ఇచ్చినప్పుడు ఇది కోర్టు లో ఉందని మెన్షన్ చేయకుండా మాకు ఫ్రాంచైజ్ ఇచ్చారు మనం ఫ్రాంచైజ్ గాను ఇరవై లక్షల యాభై వేల రూపాయలు తీసుకున్నారు ఆయన మా దగ్గర ఇవాంటికి వచ్చి ఆయన ఫోన్ కాల్స్ ఎత్తడం లేదు తిరిగి మాట్లాడితే నార్మల్గానే స్కిప్ చేస్తున్నారు అన్నిటి నేను ఇప్పుడైతే కాల్స్ ఎత్తడం లేదు త్రీ మంత్స్ నుంచి ఫోన్ కాల్స్ అనేవి ఎత్తడం మానేసి